మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ స్వర్ణ. అక్రమంగా పుస్తకాలు అమ్ముతున్న సంసిద్ధి ప్రైవేట్ పాఠశాల పుస్తకాల గదిని ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు సీజ్ చేయించారు. సిబిఎస్ఈ పేరుతో వేలకు వేలు వసూలు చేస్తున్న సంసిద్ధి పాఠశాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థి సంఘాలు. సంసిద్ధి పాఠశాలపై చర్యలు తీసుకోకపోతే విద్యాశాఖ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా పిఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్ మాట్లాడుతూ, Anantapur రూరల్ మండలం రాచనపల్లి గ్రామంలో ఉన్న సంసిద్ధ్ సిబిఎస్ఈ పాఠశాల యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా పుస్తకాల పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుండి వేలకు వేల రూపాయలు వసూలు చేస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు తమ దృష్టికి తేవడంతో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పుస్తకాలు అమ్ముతున్న సంసిద్ధి పాఠశాల దగ్గర వెళ్లి పుస్తకాలు విక్రయించడానికి వీలు లేదని ధర్నా చేసి విద్యాశాఖ అధికారులకు సమాచారం అందించి వారిని పిలిపించి పుస్తకాల గదిని సీజ్ చేయించడం జరిగిందన్నారు. సంసిద్ధి పాఠశాలలో ప్రభుత్వ నిబంధన ప్రకారం నోటీస్ బోర్డు నందు ఫీజుల పట్టిక ఏర్పాటు చేయాలన్నారు. కానీ వారు ఏర్పాటు చేయడం లేదన్నారు. సంసిద్ధి పాఠశాలకు కనీసం విద్యార్థులకు మానసిక ఆనందాన్ని ఇవ్వకుండా చదువు పేరుతో ఒత్తిడి చేస్తున్నారన్నారు. కావున విద్యాశాఖ అధికారులు సంసిద్ధ పాఠశాలకు నోటీసు జారీ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థి సంఘాల నేతలు.
సార్ నాగా సార్ చూడండి సార్, బుక్స్ ఇవన్నీ, ఆ లోపల మెటీరియల్ అన్నీ.
ఇవన్నీ కిట్టు నాది ఇక్కడ ఉన్నది నా.
ఓన్లీ సెట్ అంతా.
ఇదో ఈ సెట్లు చూడండి ఇలా.
ఈసారి ఉంది కిట్. మీరు లోపల చూడండి అవి.
చూసా కానీ ఇంక లాగేసేదే. ఇంక చూసి చూసినా మనం ఏం చేస్తాం?
అది ఉందిలేనా?
నా అదా
అవన్నీ పుస్తకాలే,
మొత్తం ఇవే సార్,
ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇదినా?
కిట్ అవే.
ఇవన్నీ కిట్లు ఉంటాయి మొత్తం అన్నీ.
ఒక్కొక్కరికి ఒక కిట్ అది. ఒక్కొక్క బండిలో ఒకరిది
క్లాత్ అది ఎవరు లేరు, ప్రిన్సిపాల్ లేడా ఈడ?
ఉందిలే అయ్యా క్లాత్.
మీరు అడ్మినా?
ఉందిలే, క్లాత్ ఉంది అన్నీ ఉంది.
ఉందా? ఇంకోటి తెప్పిద్దాంలే రేపు
క్లాస్ సరే సార్,
దారం కావాలి,
రేపు ఎట్లా.
ఇవన్నీ రూమ్లో పెట్టేస్తాం సార్.
థ్రెడ్ కావాలి.
ఆ రూమ్లో ఇంకా చాలా ఉన్నాయి.
తీసుకో, ఇక్కడ కూర్చొని తీసుకున్నావు.